సంస్కృతి టౌన్షిప్లో సంక్రాంతి సంబరాలు, ముగ్గుల పోటీలు, విజేతలకు బహుమతి ప్రదానం చేసిన కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని సంస్కృతి టౌన్షిప్లో శ్రీ గిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా శనివారం ఆలయ ప్రాంగణంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో చిన్నారులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని వివిధ రంగులతో ముగ్గులు, కళాకృతులను వేయడం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు ముగ్గులను పరిశీలించి విజేతలను ప్రకటించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోచారం మున్సిపల్ తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి పాల్గొని సంస్కృతి టౌన్షిప్ అధ్యక్షుడు పన్నెండవ వార్డు కౌన్సిలర్ బెజ్జంకి హరిప్రసాద్ రావు, ఆలయ కమిటీ అధ్యక్షుడు సత్యనారాయణ గుప్తా, ఆలయ కమిటీ సభ్యులతో కలిసి విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. మొదటి బహుమతి కేశవవర్ధిని, ద్వితీయ బహుమతి ప్రియ, మూడవ బహుమతి భానుశ్రీలకు అందజేశారు. చిన్నారుల్లో మొదటి బహుమతి అహల్యకు అందజేశారు.
గారు, సాయి గారు, దేవాలయ కమిటీ వాళ్ళందరూ కూడా అండ్ స్టోఫా. ముందుగా పిల్లల కేటగిరీలో ఒకటే ప్రైజ్ అండి.
అహల్య చాలా మంచి రంగోలీ వేశారు. Very congratulation.
Next third
ఇలా రండి, ఇలా వచ్చి ఇలా వచ్చారు అటు. Congratulations, first prize, second prize. Now box number అన్నయ్య ఇస్తారు, ఒక్కొక్కరికి ఇచ్చాను. నెక్స్ట్ నాగవిశి సుభద్ర గారు పద్దు రండి. వరుస క్రమంలో ఇప్పించే నెంబర్ ట్వెల్వ్ వైష్ణవి గారు. Box number thirteen Vedansh, only boy today's rangoli competition. Next Padma ఎవరు?
హల్లి అయిపోయిందా? తర్వాత సిరి
హృదయపూర్వక అభినందనలు. రాబోయే సంక్రాంతి, కనుమ, భోగి అందరికీ శుభాకాంక్షలు. అందరూ సంక్రాంతి పండుగ సంస్కృతి టౌన్షిప్లో కానీ మీ మీ సొంత ఊర్లో కానీ ప్రశాంతంగా చేసుకోవాలి, కుటుంబ సభ్యులు లెక్క చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన కాలనీ వాసులందరికీ కూడా నా ధన్యవాదాలు. ప్రత్యేకించి టెంపుల్ కమిటీ వాళ్ళకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. అలాగే.
ముందుగా మెట్టు బాలరెడ్డి గారు, అలాగే మన కాలనీ వాసులు మెట్టు బాలరెడ్డి గారు రావాలి, అలాగే హరిప్రసాద్ గారు కూడా, అలాగే భరత్ గారు, అలాగే మన గుప్తా గారు గుప్తా గారు అలాగే హరి శ్రీనివాస్ గారు, సాయి గారు, దేవాలయ కమిటీ వాళ్ళందరూ కూడా అండ్.
శుభాకాంక్షలు. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న అందరికీ, కాలనీవాసులు, మిగతా మహిళలందరికీ కూడా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ పండుగ మంచిగా జరుపుకోవాలి. ఫ్యూచర్లో కూడా మనం అందరం కలిసిమెలిసి ఉండి ప్రశాంతమైన వాతావరణం తేవాలని కోరుకుంటున్నాను. ఇప్పటి నుంచి అయినా మనం కొంచెం కలిసిమెలిసి ఉండి ఇలాంటి పండుగలు, ఈ ఫెస్టివల్స్ అన్ని సరదాగా చేసుకుందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.